ఏపీలో వరద నష్టంపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. సచివాలయంలో మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశానికి వచ్చారు. వరదల వల్ల ఆస్తి, పంట, జంతు నష్టంపై ఇప్పటి వరకు అందిన నివేదికలపై చర్చ సాగుతుంది. త్వరతగిన నష్టం అంచనాలు రూపొందించి పరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఏపీలో వరద నష్టంపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. సచివాలయంలో మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశానికి వచ్చారు. వరదల వల్ల ఆస్తి, పంట, జంతు నష్టంపై ఇప్పటి వరకు అందిన నివేదికలపై చర్చ సాగుతుంది. త్వరతగిన నష్టం అంచనాలు రూపొందించి పరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఇది విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం వర్షానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కూడా జరిగింది. నిన్న మొన్న కూడా కేంద్ర బృందం కూడా పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా అంచనా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ ఉపసంఘంకి సంబంధించినటువంటి సమావేశం ఏపీ సచివాలయంలో జరిగింది. మంత్రి నారాయణ, పయ్యావుల కేశవ్, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, అదేవిధంగా నిమ్మల రామానాయుడు వంటి సీనియర్ మంత్రులు ఈ సమావేశానికి హాజరయ్యారు. వరదల వల్ల జరిగినటువంటి ఆస్తి నష్టం, పంట నష్టానికి సంబంధించి, పశువుల నష్టానికి సంబంధించి, వ్యక్తిగతంగా జరిగినటువంటి ఆస్తి నష్టం, ప్రైవేటు సంస్థలకు జరిగినటువంటి నష్టంతో పాటుగా ఉపాధి ఉపాధి నిమిత్తం పెట్టుకున్నటువంటి కొన్ని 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 కుటీర పరిశ్రమలు, షాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీళ్లు వచ్చి కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైపోయినటువంటి సిచ్యువేషన్, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఆ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే ఎన్యూమరేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఫైనల్ గా రిపోర్ట్ కు సంబంధించి ఎంతవరకు నష్టం జరిగిందనేది ఒక ఫైనల్ నివేదిక రాబోతుంది. ఇందులో భాగంగానే కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఎన్యూమరేషన్ కి సంబంధించినటువంటి అంశాలపైన ఆ కీలకమైనటువంటి శాఖల అధికారులతో విజయవాడ కలెక్టరేట్ లో సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగానే ముందు ముఖ్య ఉపసంఘం సమావేశం జరిగింది. సమావేశంలో ఆ నష్ట వరద నష్టానికి సంబంధించినటువంటి అంశాలు, భవిష్యత్ కార్యాచరణ, ఎలాగా వరద బాధితులను ఆదుకోవాలి, ఎన్యూమరేషన్ కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి అందులో భాగంగా ఉపసంఘానికి సంబంధించినటువంటి సమావేశం కూడా సచివాలయం.